ఐకాన్ అంటే ఒక వ్యక్తి లేదా విషయం ప్రత్యేకంగా ఒక నిర్దిష్ట గోళంలో గొప్ప ప్రభావం లేదా ప్రాముఖ్యతను కలిగి ఉన్నందుకు విస్తృతంగా మెచ్చుకుంటారు. ఐకాన్ అంటే ఒక చిహ్నం, ఐకాన్ అంటే ఒక వైవిధ్యం, ఐకాన్ అంటే ఒక ప్రతిష్టాత్మకం, ప్రత్యేకం, ఒక రిప్రజెంటేటివ్ ఆఫ్ ఒక సంస్థ కానీ ఒక ఏదైనా. కంప్యూటర్లో కూడా ఐకాన్స్ మేము చూస్తూ ఉంటాం. ఈ ఈరోజు ఐకాన్ స్టార్ అంటూ అల్లు అర్జున్కు బిరుదు ఇచ్చారు. ఇంతకుముందు నటరత్న, నట సామ్రాట్, నటశేఖర, నటభూషణ, యువ సామ్రాట్, యువరత్న, మెగాస్టార్, విక్టరీ లాంటివి ఉండేవి. ఇప్పుడు కొత్తగా ఐకాన్ అంటూ వచ్చింది. ఐకాన్ అని అల్లు అర్జున్కు ఎందుకు చెప్పారంటే మన తెలుగు చిత్రసీమకు ఆయన ఒక ప్రత్యేకంగా ఆయన ప్రతినిధిగా వ్యవహరించారు, గొప్ప స్థానాన్ని సాధించారు, తెలుగు ఫీల్డ్కు ఆయనకు ఒక ఐకాన్ అని ఈ బిరుదు ఐకాన్ స్టార్ అని ఇచ్చారు. సరే, బాగుంది. ఎందుకంటే ఇప్పట్లో ఉండేటువంటి స్టార్స్లో మన భారతదేశం మొత్తం తెలుగుదనాన్ని గుర్తిస్తున్నారు త్రూ అల్లు అర్జున్ కాబట్టి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అంటారు. ఇటీవల ఐఫై ఫిఫ్టీ ఫైవ్ సెలబ్రేషన్స్లో గోవాలో జరిగిన దాంట్లో four icons of Indian cinema అని వాళ్ళు గుర్తించారు. మీకు తెలుసు ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు రాజ్ కపూర్, తర్వాత మొహమ్మద్ రఫీ, ఇంకొక డైరెక్టర్ తరుణ్ సిన్హా అండ్ మన అక్కినేని నాగేశ్వరరావు కూడా. వీళ్ళని కూడా ఐకాన్స్ ఆఫ్ ఇండియన్స్ అని చెప్పి వారి శత జయంతి ఉత్సవాలకు మనసులో పెట్టుకుని వాళ్ళు ఈ గుర్తింపు ఇచ్చారు. అంటే ఐకాన్ అనేది ఒక వ్యక్తులకే కాదు, సంస్థలకు కూడా ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక ఒక పే ఒక దాని ఏమంటారు నక్షత్రాలు కూడా ఇవ్వచ్చు. ఇక ఈ రకంగా రకరకాలుగా ఐకాన్ అనే బిరుదు మనము ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మనము మనుషుల గురించి మాట్లాడుకున్నాం, వ్యక్తుల గురించి, గొప్ప వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. ఇక ఆ ఫంక్షన్లో ఐకాన్లో సెలబ్రేట్ చేసిన ఫంక్షన్లో మన తెలుగు వారి తరపున మనకు లభిస్తున్న గౌరవాన్ని గౌరవిస్తూ అక్కినేని నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ, నాగార్జున గారు వారి ఫ్యామిలీ అక్కడికి వెళ్ళి ఆ ఫంక్షన్లో తనివితీరా చూశారు. వారి సినిమాలు అక్కడ ప్రదర్శించారు. ఒక రకంగా నాగేశ్వరరావు పేరు తీసుకోవడం మన గొప్పగా భావించవచ్చు. ఇక నక్షత్రాలను కూడా ఐకాన్ అని చెప్పచ్చు, ఏ సింబల్కి కూడా ఐకాన్ అని చెప్పచ్చు. సోన్ సోకు ఇది ఒక ఐకాన్, ఒక సింబల్, ఒక చిహ్నం అని మనం తీసుకోవచ్చు. ఇదే రకంగా కంప్యూటర్లో ఐకాన్స్ ఉంటాయి, యాప్స్ ఉంటాయి. ఫలానా icon, please click on that particular icon అంటారు. అంటే ఆ ఐకాన్ను దానికి ప్రతినిధిగా ఉంది, ఈ ఐకాన్ నుండి మీరు లోపలికి వెళ్ళవచ్చు, ఆ మొత్తం ఆర్గనైజేషన్కు ఇది ఒక ఐకాన్, ఇది ఒక చిహ్నం అని ఐకాన్. ఇప్పుడు అర్థమైందా మీకు ఈయన అల్లు అర్జున్కు ఎందుకు ఐకాన్ స్టార్ అన్నారంటే తెలుగు వారి తరపున ఆయన ఒక ఐకాన్గా నిలిచారు.
మరో విషయం ఏంటంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని ఇలా అంటారండి. ఏమంటారంటే Statue of Liberty American cultural ఐకాన్గా మారింది అని, సో అండ్ సో పాప్ ఐకాన్గా గాయకుడుగా మారాడు. వ్యాపారంలో కూడా ఇతను ఫలానా ఆ వ్యాపారంలో ఐకాన్గా మారాడు. He become icon in business. ఈ రకంగా ఒక ప్రతినిధికి చిహ్నంగా, ఒక ఆర్గనైజేషన్కు చిహ్నంగా, మన తెలుగు సినిమాకు చిహ్నంగా మన అల్లు అర్జున్ మారాడు అని ఐకాన్ యొక్క ప్రత్యేకత. ఇప్పుడు మీకు అర్థమైందా ఐకాన్ యొక్క అర్థం? సరే, thank you. Me KP Ibrahim.